తెలంగాణలో దుమారం రేపిన కల్తీ కల్లు ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఏకంగా సీఎం రేవంత్ ఇప్పుడు రంగంలోకి దిగారు. కల్తీ కల్లు మాఫియా బెండు తీయడానికి రెడీ అయ్యారు. దానికి సంబంధించిన అప్డేట్స్ చూద్దాం. కల్తీ కల్లు ఘటనపై CM Revanth Reddy సీరియస్ అయ్యారు. ఉదయం 11 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం సమీక్ష నిర్వహించారు.
ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఘటనపై ఇప్పటికే వివరాలు అడిగి తెలుసుకున్నారు సీఎం. చాలా చోట్ల కల్తీ కల్లు వ్యాపారం నడుస్తున్నా అధికారులు పట్టించుకోవటం లేదనే ఆరోపణలున్నాయి. ఎక్సైజ్ శాఖ అధికారులపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇవాల్టి సమీక్షకు మంత్రి జూపల్లి, ఎక్సైజ్ శాఖ అధికారులు హాజరు కానున్నారు. కల్తీ కల్లు తాగి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దాదాపు 100 మందికి పైగా హాస్పిటల్ పాలయ్యారు. కల్తీ కల్లుపై TV9 వరుస కథనాలు ప్రసారం చేయడంతో అధికారులు దాడులు మొదలుపెట్టారు. కల్లు కాంపౌండ్ లో దాడులు నిర్వహించారు. కల్తీ కల్లు ఘటనపై ఇప్పటికే 27 మందిపై కేసు నమోదు చేశామని, నలుగురిని అదుపులోకి తీసుకున్నామని ఎక్సైజ్ సూపరింటెండెంట్ హనుమంతరావు తెలిపారు. ఆల్ఫజోలం, క్లోరోహైడ్రేట్, డైజోఫామ్ వంటి మత్తు పదార్థాలు అందులో కలుపుతున్నట్లుగా గుర్తించారు. మహారాష్ట్ర నుండి నిజామాబాద్ కు రసాయనాలు తీసుకొస్తున్నట్లుగా గుర్తించారు.